నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేవలం ఐదు రోజుల డెడ్ లైన్ మాత్రమే మిగిలి ఉన్నటువంటి పరిస్థితి. అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన రిట్ పిటిషన్ హైకోర్టులో దాఖలు చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ రిట్ పిటిషన్ కాస్త హైకోర్టు సీరియస్ గా తీసుకొని అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశాన్ని స్పీకర్ చేతిలో పెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. దాదాపు నాలుగు వారాల టైం హైకోర్టు స్పీకర్ చేతిలో పెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. సో కేవలం ఇంకా ఐదు రోజుల టైం మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంకా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నెల ఎనిమిదో తారీఖు స్పీకర్ సార్ కోర్టుకు తన డిసిషన్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, అనర్హత వేటు వేయబోతున్నారా, లేకపోతే నిజంగానే మా పార్టీలో వాళ్ళు జాయిన్ కాలేదు, మా పార్టీలోకి వాళ్ళు రాలేదు, మా పార్టీ కండువా కప్పుకోలేదని ఏమన్నా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారా, ఏం జరగబోతుందనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు మాత్రం ఎస్ వందకి వంద శాతం బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పది మంది ఎమ్మెల్యేలు పోయినారు. పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు తప్పదు. పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి, మళ్లీ ఎన్నికలకు సర్వం సిద్ధం చేసుకోండి అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఒకవేళ అనర్హత వేటు పడొద్దంటే ఏం చేయబోవాలి, ఏం చేయాలనేటటువంటి ఒక డిసిషన్ ని కూడా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు తీసుకుంటున్నారట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముగ్గురు పైన ఉన్నది, ముగ్గురు పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం. ఒక ఆయనే కడియం శ్రీహరి, ఈ కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. తర్వాత ఇంకో ఆయన వచ్చేసి తెల్లం వెంకట్రావు, ఈ తెల్లం వెంకట్రావు భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఇంకో ఆయన వచ్చేసి దానం నాగేందర్, ఈ దానం నాగేందర్ ఖైరతాబాద్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. అయితే ఈ ముగ్గురులో డేంజర్ జోన్ లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే first Kadiyam Srihari second zone లో డేంజర్ జోన్ లో కనబడుతున్నాడు, ఫస్ట్ జోన్ లో దానం నాగేందర్ కనబడుతున్నాడు. ఏ తెల్లం వెంకట్రావు కథ ఎట్లున్నదో మీకు అది కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. తెల్లం వెంకట్రావు ఏం చేస్తున్నాడు ఎరిగేనా? ఫస్ట్ ఈయన బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండండి, బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండు. బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన, బీఆర్ఎస్ పార్టీలో ఈయన గెలిచే ప్రయత్నం చేసిండు. ఎవరు? తెల్లం వెంకట్రావు గెలిచి ఈ మూడింటి తుంగలోకి తొక్కి భద్రాచలం ప్రజలను మోసం చేసి బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి పదవిని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అనుభవిస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీలో ప్రజెంట్ తెల్లం వెంకట్రావు ఉన్నాడు. అయితే తెల్లం వెంకట్రావు సేఫ్ జోన్ లో ఉండాలంటే ఆయన ఏం చేస్తున్నాడు ఎరికేనా? అది కూడా ఒక చర్చ వినబడుతున్నది. తెల్లం వెంకట్రావు ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కండువా ఫస్ట్ కప్పుకున్నాడు. ఇప్పుడు ఏం చేస్తుండు?
రేపటి రోజు కోర్టు కనుక విచారణ చేసేటటువంటి సమయంలో మీరు పార్టీ ఎందుకు మారినంటే, సార్ మేము పార్టీ మారలే, ఏదో వాళ్ళు కండువా కప్పిర్రు, అది కాంగ్రెస్ పార్టీ కండువా అని కూడా నాకు తెలియదు, ఏదో నేను కప్పుకునే ప్రయత్నం చేసిన అంతంత మాత్రాన నేను కాంగ్రెస్ లో పోయినట్ట, నాకేమవసరం సార్ కాంగ్రెస్ పార్టీతో, నేను బీఆర్ఎస్ లోనే పుట్టినా, బీఆర్ఎస్ లోనే పెరిగినా, బీఆర్ఎస్ లోనే చచ్చిపోతా, బీఆర్ఎస్ తోనే ఉంటా అని చెప్పి ఒక డైలాగ్ ని క్రియేట్ చేయడానికి తెల్లం వెంకట్రావు రెడీ అవుతున్నాడు. ఇంకోటి తెల్లం వెంకట్రావు ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి రెడీ ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి తెల్లం వెంకట్రావు సిద్ధంగా లేడు. కానీ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఇండిపెండెంట్ గా ఉండడానికి రెడీ ఉన్నాడట. ఇండిపెండెంట్ ఆయన ఆయన బాధ ఇండిపెండెంట్ గా ఉంటే అనర్హత వేటు పడదేమో, కాంగ్రెస్ లో లేడు, బీఆర్ఎస్ లో లేడు కాబట్టి ఆయన ఇండివిజువల్ గా ఉన్నాడు, ఆయన పార్టీలలో లేడు, ఆయన పైన అనర్హత వేటు వేయొద్దని చెప్పి కోర్టు ఏమైనా డిసిషన్ తీసుకుంటుందేమో అనేటటువంటి ఒపీనియన్ తో తెల్లం వెంకట్రావు ఉన్నాడు. కానీ తెల్లం వెంకట్రావు కనుక కాంగ్రెస్ కూడా రాజీనామా చేస్తే ఎటు కాకుండా పోతాడు, ఇక అటు కాకుండా పోతాడు, ఇటు కాకుండా పోతాడు, మధ్యలో నిలిచి నిలుచుంటాడు ఇక కథం. కాబట్టి తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ కి రాజీనామా చేస్తే రాంగ్ స్టెప్ వేసినట్లు లెక్క. ఎందుకంటే ఎప్పుడు కూడా కోర్టు ఒకటే ఒక అంశాన్ని తెరపైకి తీసుకుంటది. ఆయన గెలిచింది బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్కి వచ్చిండు, కాంగ్రెస్ కూడా రాజీనామా చేసి ఇండిపెండెంట్ గా ఉంటే అట్లా వర్కౌట్ కాదు. ఎందుకంటే ఆయన గెలిచింది పార్టీలకు వెళ్ళి, ఆయన ఇండిపెండెంట్ గా ఉండదలుచుకుంటే ఇప్పుడు ఏం చేయాలి, ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలి, ఆయన ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి మళ్ళా ఉప ఎన్నికలలో ఇండిపెండెంట్ గా పోటీ చేయాలి. పార్టీలతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్ గా పోటీ చేసి అప్పుడు గెలిచినాక ఇండిపెండెంట్ గా ఉండొచ్చు, పెద్ద ఇబ్బంది ఉండదు. సో ఈ అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. మళ్ళీ ఏంది మొత్తం ఈ ఖమ్మంకి సంబంధించినటువంటి అంశంలో దాదాపు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే ఒక్కడు మాత్రమే తెల్లం వెంకట్రావు మాత్రమే బీఆర్ఎస్ అయినా గెలిచిండు. ఆ ఒక్కడు కూడా కాంగ్రెస్ పార్టీలో పడ్డాడు. ఇప్పుడు కేసీఆర్ బాధ అదే, ఉన్నటువంటి ఒక్క సీటు ఖమ్మంకి సంబంధించిన సీటు కూడా మనం కాపాడుకోలేకపోయినాం, తెల్లం వెంకట్రావు మమ్మల్ని మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో పడ్డాడు. ఇదే బాధతోటి తెల్లం వెంకట్రావుని కూడా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. ఇప్పుడు తెల్లం వెంకట్రావు సేఫ్ జోన్ అనుకుంటున్నాడు, కానీ తెల్లం వెంకట్రావు కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. ఇక దానం నాగేందర్ ఈయన ఏం చేసిండు, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్కి వచ్చిండు. వచ్చినాక ఈయన తెల్లం వెంకట్రావు యొక్క డ్రామా కావడానికి దానం నాగేందర్ దానం నాగేందర్కి అంత పెద్ద హోప్ లేదు. ఎందుకంటే దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని ఎంపీ ఎన్నికలలో పోటీ చేసిండు. ఆయన ఇప్పుడు ఎంపీ ఎన్నికలలో పోటీ చేసిన కాంగ్రెస్కి వెళ్ళి కాబట్టి ఆయన పచ్చి కాంగ్రెస్ మనిషి, కాంగ్రెస్ మనిషి ఇప్పుడు ఆయన దానం నాగేందర్ కాబట్టి ఆయన పేరు ఆప్షన్ లేదు. ఖైరతాబాద్ ఉప ఎన్నిక అది సర్వం సిద్ధం, అది ఫిక్స్, వంద శాతం ఖైరతాబాద్ ఎన్నిక ఉన్నట్టే లెక్క. దానం నాగేందర్ అక్కడ రాజీనామా చేయబోతున్నాడు. దానం నాగేందర్ రాజీనామా చేయకపోతే ఆయన పదవి పోబోతా ఉంది, అనర్హత వేటు పడబోతా ఉంది. ఉప ఎన్నికలలో దానం నాగేందర్ మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉంది. తర్వాత కడియం శ్రీహరి, కడియం శ్రీహరి కూడా పెద్ద దెబ్బ ఏంటంటే కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కడియం కావ్య అని ఉంటుందండి. కడియం కావ్యకు బీఆర్ఎస్ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చింది. ఎంపీ టికెట్ ఇస్తే కడియం శ్రీహరి ఆ ఎంపీ టికెట్ కేసీఆర్ కు రివర్స్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ టికెట్ తెచ్చుకున్నాడు. వాళ్ళ బిడ్డకి ఇప్పించి Congress party ticket Congress party ప్రచారం చేసి గెలిపించి తర్వాత కాంగ్రెస్ కండువా కప్పుకున్నాడు.
ఇక్కడ కూడా కడియం శ్రీహరి డేంజర్ జోన్. బిడ్డకు ఎట్లా టికెట్ ఇప్పించినావు, కాంగ్రెస్ పార్టీకి బిడ్డ గెలిచిన తర్వాత ఎట్లా వచ్చినావు, మళ్ళీ పార్టీ టికెట్ వాపస్ ఎందుకు ఇచ్చినావు అని చెప్పి కూడా కోర్టు విచారణ చేస్తుంది కదా. అంత ఈజీగా వీళ్ళని వదిలిపెట్టేటటువంటి అవకాశం ఉండదు కదా. కాబట్టి ముగ్గురు పైన ఇప్పుడు డేంజర్ జోన్ కనబడుతున్నది. ముగ్గురు ఎమ్మెల్యేలు ఖతమయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. ఈ మూడు నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఆల్రెడీ కడియం శ్రీహరి మొన్న మాట్లాడుతా ఉన్నాడు. కడియం శ్రీహరి చెప్తున్నాడు, అవునండి మళ్ళీ ఎన్నికలు వస్తే నేనే గెలుస్తాను అంటే ఆయనకు అర్థమైపోయింది కథ. మళ్ళీ ఎన్నికలు వస్తాయి, మా దుకాణం బంద్ అవుతా ఉంది, మళ్ళీ ఎన్నికలు వస్తే మేము మళ్ళీ పోటీ చేయాల్సినటువంటి అవసరం వస్తుంది, మాకు వేరే ఆప్షన్ లేదని చెప్పి ఆయనకు అర్థమైపోయింది సీను. తర్వాత ఈయన కూడా అదే దానం నాగేందర్ అదే చెప్తుండు. తెల్లం వెంకటరావు అయితే గజ గజ వణుకుతుండట, మళ్ళా భద్రాచలం జనాలు నాకు ఎత్తరో ఏరో ఓటు, మా దుకాణం గిట్లా బంద్ అవుతుందేమో అని చెప్పి భయపడుతుండు సారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ ముగ్గురికి సంబంధించినటువంటి ఒక గండం పట్టుకున్నది. రేవంత్ రెడ్డి ఏం చేసిండు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చేతిలో ఈ పది మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను పెట్టే ప్రయత్నం చేసిండు. మొన్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఏది ఇక్కడ సంబంధించినటువంటి హోటల్లో, చిన్న హోటల్లో వాళ్ళు ఒక మీటింగ్ అరేంజ్ చేసుకున్నారు. కొంత వినబడుతున్నటువంటి చర్చ, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టి రేవంత్ రెడ్డి గారు మీకోసమే కృషి చేస్తుండు, మీకు ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత మాది, మీరు ఇబ్బంది పడకండి, అధైర్యపడకండి అని చెప్పి ఆ పది మంది ఎమ్మెల్యేలకు ధైర్యం నింపే ప్రయత్నం చేసినారట. కానీ ఆ ఎమ్మెల్యేల అడ్రస్ లేకుండా పోయింది. ఇప్పుడు ఆ పది మంది పార్టీ మారిన ఎమ్మెల్యేల అడ్రస్సే లేదు, అడ్రస్సే గల్లంత అయిపోయింది. రేవంత్ రెడ్డి పట్టించుకునే అవకాశం లేదు, రేవంత్ రెడ్డి మాట్లాడే అవకాశం లేదు, రేవంత్ రెడ్డి అలా బాధల గురించి తెలుసుకునే సిచ్యువేషన్ కూడా లేదు. ఇష్టానుసారంగా కాంగ్రెస్ ప్రభుత్వం గాడిలో పోతున్నటువంటి పరిస్థితి. కానీ ఎమ్మెల్యేలు మాత్రం ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో మధ్యలోనే పట్టాల మీద బ్రేక్ అయిపోయినారు. ఇప్పుడు ఆ పట్టాలు ఈ పట్టాల మధ్యలో ఒక చిన్న రాయి పెడితే ట్రైన్ కింద పడేటట్టు వీళ్ళకి అతజ్ఞ ఉంది. ఇప్పుడు పట్టాల మీదకి వెళ్ళి సాఫీగా కొనసాగుతున్నటువంటి వీళ్ళు రైట్ సైడ్ పోవాల్సింది లెఫ్ట్ సైడ్ పోయి, లెఫ్ట్ సైడ్ కాంగ్రెస్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ అడ్డంగా ఇరుక్కోపోయారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతలేదు. ఓవైపు మళ్ళా ఈ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోదామా అంటే కేసీఆర్ తీసుకునేటట్టు లేడు. నో ఎంట్రీ అని నో ఎంట్రీ బోర్డు పెట్టినట్ట. పార్టీ మారినోడు మళ్ళీ మా పార్టీలోకి రావద్దు అవసరం లేదని చెప్పి కేసీఆర్ ఎంట్రీ ఇస్తలేడు, రేవంత్ రెడ్డి మాట్లాడతలేడు. ఏం చేయాలి మరి వాళ్ళు? ఇప్పుడు అనర్హత వేటు ఏమో మళ్ళా ముందు ముందు ఇప్పుడు మళ్ళీ ఎనిమిదో తారీఖు ఇంకా ఐదు రోజుల సమయం మాత్రమే ఉన్నది. అధిష్టానం కూడా రేవంత్ రెడ్డి చెప్పినటువంటి అంశం ఒకటేనట, మీరు బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోండి. ఈ బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుంటే సిఎల్పిలోకి ఉప ఎన్నికలు ఉండవు, అనర్హత వేటు ఉండదు, ఏ పంచాయతీ ఉండదు. ఈ పని చేసేటటువంటి ప్రయత్నం చేయమని చెప్పి అధిష్టానం కూడా రేవంత్ రెడ్డికి చెప్పిందని ఒక చర్చ వినబడుతున్నది. రేవంత్ రెడ్డి ఈ పనిలో ఉంటుండే, కానీ అది వర్కౌట్ కాదు. ఎందుకు వర్కౌట్ కాలే అంటే ఆల్రెడీ పది మంది ఎమ్మెల్యేలు వచ్చారండి. బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలు, వీళ్ళకే దిక్కు దిక్కాలం లేదు. కాంగ్రెస్ వాళ్ళు ఈ పది మందినే పట్టించుకుంటలేరు, ఇంకా పది మంది వస్తే పట్టించుకుంటారు. ఆ వచ్చేటటువంటి పది మందికి ఈ పది మంది చెడగొడుతున్నట, రాకుర్రా నాయన అంత ఆగమా ఉంది, మా దుకాణమే బంద్ అయ్యేటట్టున్నది, మళ్ళీ ఎన్నికలు వస్తే మేము పోటీ చేస్తే ఓడిపోతాం గెలుస్తాం తెలియదు, మళ్ళీ మీరు వస్తే మీ పైన కూడా బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ అనర్హత వేటనో పిటిషన్ దాఖలు చేస్తారు, ఆగమం అవుతారు, సపరేట్ ఉండమని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వచ్చే ఎమ్మెల్యేని కూడా చెడగొడుతున్నారు వీళ్ళు పది మంది.
ఇప్పుడు కేటీఆర్ ఏం చెప్తున్నారు? పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు, పది మంది పైన అనర్హత వేటు వేయడానికి రెడీగా ఉన్నారు. ఈ పది మంది జీతాలు కట్ చేయాలి, వీళ్ళకు ప్రోటోకాల్ ఇవ్వద్దు, వీళ్ళు మా పార్టీకి ద్రోహం చేసిరు, ప్రజలను ద్రోహం చేసి పార్టీ మారిరు అనేటటువంటి అంశాన్ని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్గం తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంది. చూద్దాం ఏం జరగబోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేవలం ఇంకా ఐదు రోజుల సమయం మాత్రమే మిగిలింది. ఈ ఐదు రోజులలో ఏం చేయబోతుందో ఏందనే చూడాలి. కానీ అధిష్టానం ఒకవేళ ఈ ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను, ఎమ్మెల్సీలను క్వశ్చన్ చేస్తే గనక మీరు ఏం చేసిరు, ఎమ్మెల్యేలు అందరి పైన అనర్హత వేటు పడితే మీరు మీకేమన్నా తెలివి ఉందా అని చెప్పి ఒకవేళ మాట్లాడితే మంత్రులు ఏం చేస్తారండి? పాపం ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? వాళ్ళు ఒకటే మాట చెప్తారు, రేవంత్ రెడ్డి వాళ్ళని తీసుకున్నాడు, రేవంత్ రెడ్డి కండవ కప్పిండు, రేవంత్ రెడ్డి వాళ్ళని రారా రారా అని చెప్పి వాళ్ళను స్వీట్లు ఇచ్చిండు, అన్నం తినిపించిండు, అలా కావాలని ఒక ఏమంటారు అకామిడేషన్ ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. మేమేం చేయాలండి? మాకేం అవసరం? పిలిచి పిల్లనిస్తే అని చెప్పి సామెత ఉంటుంది. వీళ్ళ కథ కూడా అట్నే ఉంది. ఇప్పుడు వాళ్ళని పిలిచి కండవ కప్పితే వాళ్ళు మంచిగా కాంగ్రెస్ పార్టీలో మమ్మల్ని మంచిగా చూసుకుంటారేమో, కాంగ్రెస్ పార్టీలో మాకంటూ హోదా ఉంటుందని వాళ్ళు అనుకుంటే వీళ్ళు గిట్లే చేస్తారు. ఆఖరికి పట్టించుకునేటటువంటి అవకాశం కూడా లేదు. అసలు వాళ్ళని పట్టించుకునే పక్కన పెడితే వాళ్ళ అనర్హత వేటుకు సంబంధించిన విషయంలో టెన్షన్ పడుతుంటే రేవంత్ రెడ్డి గారు స్పందించేటటువంటి పరిస్థితి కూడా లేదండి ఇప్పటిదాకా. కాబట్టి ఇంకా ఐదు రోజుల సమయం ఉన్నది. ఈ ఫైవ్ డేస్ లో ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తుంది అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం ఏం జరగబోతుంది.